ఏందన్న నీళ్ళన్నీ
నేను కోసం
చల్లగుంటాయనా? ఎంత కేజీ ఇవి?
డజను.
కేజీలేరా?
కేజీ కేజీ కావాలి.
కేజీలు కావాలా? రావా కేజీలు?
రావా?
డజన్ ప్రకారం.
డయం ప్రకారమా? కాదు, మేము ఎట్లా ఇవి తినమన్నా, వేస్ట్. తింటే అలర్జీ అనమాట మాకు.
అట్లా.
దద్దలు దద్దలు వస్తుంది నో, దద్దలు దద్దలు వస్తుంది నోరంతా.
ఎంతనా కాయ? నా కాయ ఎంతనా? డజను.
ఓ ఓ
డబ్బా డజన్.
ఉండరా రే స్వామి, నీ పెద్ద ఈ రూలు ఇదా.
ఇది తినము. దీంట్లో నీళ్లు ఉంటాయి, ఒక లీటర్ పిండిస్తారా? నీళ్ళు ఒకటి కావాలి, ఇవి తినం, వేస్ట్
కావాలనా?
నేను తీసుకుంటాను.
అవుతాయి.
రానా నో రానా నో.
ఓ పో
అరక్తినేవాడా.
నానా లీటర్
రావనా రావనా?
పోసినా.
కాదన్నా, ఇట్లుంది కదా, ఇగో ఇట్లా బక్క పెట్టి ఇట్లా పట్ట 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 పట్టు పిలికింది.
ఆ, ఆ, అదే, అదే, అదే.
ఓ ఓ.
ఏ ఉండు, ఏ ఉండు, ఉండు, ఉండు. నీళ్ళు కాదు, ఉండు, ఉండు.
కాదు, ఉండు. అట్లా పోసి సార్ లీటరు.
అట్లా పోసి సార్.
లేరా నా కొడక, లేరా.